Hello viewers, good morning. So guys, ఈ యొక్క వీడియోలో టీడీఎస్కి సంబంధించిన ఒక twenty interview questions and answers, real టైంలో అవసరం అవుతున్న అవ్వబోతున్న interview questions ఏవైతే ఉన్నాయో వాటి గురించి ఈ యొక్క వీడియోలో నేను డిస్కస్ చేస్తాను. సో ఈ యొక్క ట్వంటీ ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనమాట, ఇంటర్వ్యూలో క్వశ్చన్స్ అడిగేటివి. ఈ యొక్క వీడియో చూసి మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకొని ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ట్యాక్స్ డిడక్ట్ అట్ సోర్స్ సంబంధించి టీడీఎస్ సంబంధించి interview questions and answers అనేది నేను ఈ యొక్క వీడియోలో పెడుతున్నాను. ఓకే, వీడియో నచ్చినట్లయితే కంపల్సరీ లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేయండి. ఓకే, సో వీడియో చూడండి, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. యా గైస్, సో మనము టుడే క్లాస్లో tax deduct at source like టీడీఎస్కి సంబంధించిన interview questions and answers clear కట్గా నేను ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. ఓకే, నీట్గా ఈచ్ అండ్ ఎవ్రీథింగ్ తెలుసుకోండి, రియల్ టైంలో అవసరం అవుతాయి. ఓకే, సో ఫస్ట్ క్వశ్చన్ చూడండి. Like okay, so refer to the Tally Prime screen and suggest which of the following accounting group has to be selected to create central tax ledger for the composition registered dealer. Multiple choice questions ఇచ్చాను, దీంట్లో మీరు కరెక్ట్ ఆన్సర్ ఏదో తెలుసుకోవాలి. నేను చెప్తాను కంపల్సరీగా. ఓకే, సో ఫస్ట్ వన్ వచ్చేసి direct expenses, second one purchases, third third one వచ్చేసి మనకి duties and taxes, so fourth one వచ్చేసి డైరెక్ట్ ఇన్కమ్స్. ఓకే, ఇక్కడ మీరు చూడండి, ఇక్కడ మ్యాక్సిమం ప్రతి ఒక్కరు కూడా టీడీఎస్ అనేది పర్టికులర్గా తెలిసి ఉండాలి. ఎందుకంటే రియల్ టైంలో ఈ కంపల్సరీగా టీడీఎస్ చాలా మంది పే చేస్తూ ఉంటారు. ఇక్కడ ఏం సజెస్ట్ చేస్తుంది మనకి? Okay, so create central tax ledger for the composition register dealer. So అలాంటప్పుడు ప్రతి ఒక్కరూ కూడా టీడీఎస్ ట్రాన్సాక్షన్స్ పోస్ట్ చేసేటప్పుడు మనం లెడ్జర్స్ క్రియేషన్ చేసేటప్పుడు అది లైక్ అది వేజెస్ కానీ, ఫ్యాక్టరీ రెంట్ కానీ, పవర్ అండ్ ఫ్యూయల్ కానీ, ఇలా సంథింగ్ కొన్ని లెడ్జర్స్ రిలేటెడ్ అవసరం అవుతుంది అనమాట. సో అలాంటి సిచ్యువేషన్స్లో మనం డైరెక్ట్ ఎక్స్పెన్సెస్ అనే లెడ్జర్ని మనం ఆన్సర్ కరెక్ట్గా చెప్పడం జరుగుతుంది. ఓకేనా? So direct expenses answer correct వస్తుంది. ఇది ఫస్ట్ క్వశ్చన్కి ఆన్సర్. తర్వాత సెకండ్ క్వశ్చన్ చూస్తే, which of the following terminologies are related to tax deduct at source in Tally Prime? Guys, ఇక్కడ టూ క్వశ్చన్స్ ఉండొచ్చు ఆన్సర్స్, ఏ ఉండొచ్చు, బి ఉండొచ్చు, సి ఉండొచ్చు. ఒకటే ఆన్సర్ కరెక్ట్గా ఉండాలనేదే కాదు. ఓకే, దీనికి మనకి ఏమొస్తుంది చూడండి, T C S duty, customs duty, deductee type, integrated tax, T D S nature of payments.
ఓకే, ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే డిడక్టీ టైప్, ఏ బేస్ మీద టీడీఎస్ కట్ చేస్తున్నారు అనేది ఇంపార్టెంట్. సో తర్వాత మనకి టీడీఎస్ నేచర్ ఆఫ్ పేమెంట్స్, అవి శాలరీసా, రెంటా, రూమ్ రెంట్సా, ఇంట్రెస్ట్ ఆన్ సెక్యూరిటీస్నా, ఏ టైప్ మీద కట్ చేసుకున్నారో అది ఇంపార్టెంట్. డిడక్టివ్ టైప్ అంటే అతను ఇండియనా, అదర్ కంట్రీ పర్సనా అనేది కూడా ఇంపార్టెంట్ కిందకి వస్తుంది. టీడీఎస్ అనేది ఎలాంటి రిలేటెడ్ వాటి మీద ఏ సెక్షన్స్ కింద కట్ అవుతుంది అనేది ఆన్సర్ మనకి, అది కూడా మీరు గమనించాలి. తర్వాత నెక్స్ట్ క్వశ్చన్ చూడండి, third one. Sir, in Tally Prime we can create T D S nature of payment from go to create master under statutory master T D S nature of payments. Okay, so third వన్కి ఆన్సర్ మీరు చూసుకున్నట్లయితే మనము టీడీఎస్ ట్రాన్సాక్షన్ చేసేటప్పుడు సో గో టులోకి వెళ్ళొచ్చు, మనకి గేట్ వే ఆఫ్ టాలీ ఉంటుంది. ఆ గేట్ వే ఆఫ్ టాలీలో క్రియేట్ మాస్టర్లోకి వెళ్తాం. తర్వాత మనకి స్టాచ్యుటరీ మాస్టర్స్ ఉంటుంది, తర్వాత టీడీఎస్ నేచర్ ఆఫ్ పేమెంట్స్ ఉంటుంది. ఇది కరెక్టా తప్ప అంటుంది. ఓకే, ఎస్, ట్రూ, ఇది ఆన్సర్. బి ఆన్సర్ మనకు కరెక్ట్ కిందకి వస్తుంది. ఓకే, సో తర్వాత మనకి ఫోర్త్ వన్ చూసుకున్నట్లయితే in Tally Prime by using which of the following option we can export T D S form twenty six Q to submit to the department వస్తుంది. Current, control plus E, transactions, E return, D others. ఇప్పుడు మీరు ఒక కంపెనీలో పనిచేస్తున్నారు అనుకోండి, ఆ కంపెనీలో పనిచేసేటప్పుడు ఫామ్ సిక్స్టీన్ ఇస్తారు. ఓకే, నీకు ఏ బేస్ మీద టీడీఎస్ కట్ చేసుకుంటున్నారు అనేసి. తర్వాత ఫామ్ ట్వంటీ సిక్స్ క్యూ, ఇది టీడీఎస్కి సంబంధించిన రిపోర్ట్స్ని సబ్మిట్ చేయడానికి దీన్ని యూజ్ చేస్తాం. ఇది ఆన్లైన్ ద్వారా రిటర్న్స్ మనం ఫైల్ చేస్తాం కాబట్టి దీనికి ఆన్సర్ వచ్చేసి సి వస్తుంది. ఈ రిటర్న్, ఈ రిటర్న్ కింద మనం తీసుకోవాల్సి వస్తుంది. ఆన్సర్ సి. ఓకేనా? సో గైస్, ప్రతి ఒక్కరు కూడా Tally Lokesh YouTube channel follow అవుతున్న ప్రతి ఒక్కరు కూడా కంపల్సరీగా ఈ యొక్క interview questions మీరు చూడండి, మంచిగా నాలెడ్జ్ గెయిన్ చేసుకుంటారు. ఇంటర్వ్యూస్లో వెళ్ళినప్పుడు ఎవరి మీద డిపెండ్ అవ్వకుండా మీరు నాలెడ్జ్ గెయిన్ చేసుకోవడానికి ఛాన్సెస్ ఉంటుంది. ఓకే, సో తర్వాత ఫిఫ్త్ వన్ చూడండి. Once after activating T D S in F eleven company features alteration, which of the following will not appear under the company deductor details screen of Tally Prime? Okay, ఇక్కడ ఏ వచ్చేసి tax deduction and collection account number, T A N number. తర్వాత deductee type, T A N registration number and D deductor type. Okay, మనకి ఫిఫ్త్ వన్ చూసుకున్నట్లయితే మనకి మ్యాక్సిమం టీడీఎస్ అనేది ఏ టైప్ మీద కట్ చేసుకుంటారు అనేది చాలా ఇంపార్టెంట్, అది చాలా అనమాట. సో కాబట్టి ఇక్కడ మనకి డిడక్టివ్ టైప్ ఆ పర్సన్ అంటే సండ్రీ క్రెడిటర్స్, సప్లయర్. సో అతను ఏ బేస్ కిందికి వస్తాడు, ఏ బేస్ మీద మనకు డిడక్టివ్ టైప్ అండర్లో మనకి ఏ కంపెనీ సెక్షన్ కిందకి వస్తాడు, ఎలా కట్ చేసుకుంటారు అనేది కాన్సెప్ట్ ఇక్కడ. సో దీనికి ఆన్సర్ వచ్చేసి బి వస్తుంది.
సో ఈ యొక్క ఇంటర్వ్యూ క్వశ్చన్స్ లో నేను ఓన్లీ టీడీఎస్ కు సంబంధించిన ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఆన్సర్స్ నేను మీతో డిస్కషన్ చేస్తున్నాను. సో తర్వాత next one seventy one, in which of the following masters we can define the T D S threshold limit in Tally Prime? Limit ఎంత మనకి అనేది కూడా తెలుసుకోవాలి. So A T D S party ledger, B T D S nature of payment, C T D S expenses ledger, D T D S duty ledger అని చెప్పాడు. ఓకే, మనకి ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుందంటే సెవెంటీ వన్ వచ్చేసి okay B B for T D S nature of payment. Okay, ఇదనమాట. ఇక్కడే మనము సెక్షన్ సెటప్ చేసుకుంటాం. అది ఏ base question, ఏ బేస్ డిడక్షన్ టైప్ కిందకి వస్తున్నది కూడా ఇక్కడ మనం క్రియేట్ చేసుకుంటాం. అది కూడా మీరు గమనించాలి. ఓకే, నెక్స్ట్ సెవెంటీ టూ చూడండి. Seventy two, once T D S is activated in Tally Prime, it computes the automation for which of the following options? A auto payment to deduct, B accurately computes T D S to be deducted deducted source, C Tally Prime creates stock item automatically based on the deductor selected in F eleven complete details screen. Tally Prime creates ledger automatically based on the deductor selected in F double one complete details screen. Auto payment to T D S department, F computes T D S payable. Okay, మనకి సెవెంటీ టూ వచ్చేసి బి కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. Accurately computes T D S to be deducted source వస్తుంది. తర్వాత F computes T D S T D S payable amount. ఇది కంపల్సరీగా ఏదో ఒక రోజులో మనం పే చేయాల్సిందే, దాంట్లో ఎలాంటి డౌట్ అయితే లేదు. ఇవి రెండు ఆన్సర్స్ కరెక్ట్ వస్తాయి సెవెంటీ టూకి. నెక్స్ట్ సెవెంటీ త్రీ చూడండి. Refer to the Tally Prime screen and find out the types of payment selected from the list of payment types. A interest, B others, C penalty, D late fees. Okay, so మనకి ఏ ఇంట్రెస్ట్ వస్తుంది సెవెంటీ త్రీకి, అది కూడా మీరు గమనించాలి. నెక్స్ట్ సెవెంటీ ఫోర్, ఎందుకంటే చాలా మంది కూడా లేటుగా పే చేశారనుకోండి, ఓకే కొంచెం లిమిటెడ్ అనమాట, ఫస్ట్ ఛాన్స్ ఇస్తారు మనకి, ఇంట్రెస్ట్ వేయడానికి ఛాన్సెస్ ఉంటుంది. Next next seventy four, what is the correct navigation path to create new T D S nature of payment in Tally Prime? Seventy four, gateway of Tally, create under accounting masters, select T D S nature of payments. తర్వాత చూడండి, gateway of Tally, create under security masters, ఇక్కడ alter security masters, create under inventory masters. మనకి ఫస్ట్ ఆన్సర్ వచ్చేసి ఏ వస్తుంది.
ఓకేనా? టీడీఎస్కి సంబంధించిన interview questions మీతో నేను డిస్కస్ చేస్తున్నాను. తర్వాత సెవెంటీ ఫైవ్ చూడండి. సెవెంటీ ఫైవ్ వచ్చేసి once T D S is activated, okay, in Tally Prime it computes the automation for which of the following options. Okay, మనకి ఇక్కడ ఆన్సర్ చూడండి, మనకి మల్టిపుల్ చాయిస్లో ఇచ్చారు. దీంట్లో మనకి ఏది కరెక్ట్ అనేది మీరు చూసుకోవాల్సి వస్తుంది. సో ఈఎఫ్ కొన్ని క్వశ్చన్స్ రిపీట్ అవుతూ వస్తూ ఉంటారు. Computes T D S payable amount, accurately computes T D S to be deducted at source. ఓకేనా? Done. Next, so seventy six, the T D S challan reconciliation after making T D S payments can be done from the form twenty six Q report in Tally Prime. Okay, so మనకి ఇక్కడ ఆన్సర్ ఏమొస్తుంది? ట్రూ వస్తుంది. Okay, the T D S challan reconciliation after making T D S payments can be done from the form two twenty six Q report in Tally Prime. ఓకేనా? కంపల్సరీగా చేయాలి. So refer to the Tally Prime screen and find out which of the following menu is shown. Seventy seven చూడండి మనకి T D S returns, T D S forms, T D S outstandings, T D S reports. Seventy seven మనకి ఏమొస్తుంది? టీడీఎస్ రిపోర్ట్స్ వస్తుంది. ఈ రిపోర్ట్స్ కంపల్సరీగా మనం చూడాల్సింది వస్తుంది కూడా. ఓకే, నెక్స్ట్ సెవెంటీ ఎయిట్ చూడండి. So refer to the Tally Prime screen and find out the T D S nature of points appearing on the screen. So మనకి సెవెంటీ ఎయిట్ చూసుకున్నట్లయితే ఓకే సి వస్తుంది, కమిషన్ ఆన్ బ్రోకరేజ్. ఇంకా చాలా ఉంటాయి మనకి. ఓకేనా? Point T D S nature of payments అనేది ఏ దాని మీద కట్ అవుతుందంటే రూమ్ రెంట్స్ మీద, ఎంప్లాయీ శాలరీస్ మీద, సో తర్వాత ఇన్సూరెన్స్ are commission మీద, కమిషన్ ఆన్ బ్రోకరేజ్ మీద, ఓకే ఇంట్రెస్ట్ ఆన్ సెక్యూరిటీస్ మీద, ఈపీఎఫ్ మీద, చాలా వాటి మీద కట్ అవుతుంది. సో మనకి ఇక్కడ మీరు గమనించినట్లయితే కమిషన్ ఆన్ బ్రోకరేజ్ అది గమనించాలి. సో తర్వాత next seventy nine, what is the shortcut key to save the T D S form twenty six Q in Tally Prime? Okay, so మనకి seventy nine save return or B save return, S save return, B save return. మనకి ఆన్సర్ వచ్చేసి బి సేవ్ రిటర్న్ వస్తుంది. సో ఇవన్నీ రియల్ టైంలో అవసరమయ్యే కంటెంట్ అమ్మా. Okay, practical interview questions and answer ఇది. ఓకే, అది గమనించాలి. Which of the following is not a T D S functionality of Tally Prime? So ఎయిటీకి వచ్చేసి ఆన్సర్ మనకి T D S challan can be generated, annual returns for statutory processes can be generated, annual returns for statutory purpose cannot be generated, easy to configure T D S and implementers. మనకి ఆన్సర్ వచ్చేసి annual returns for statutory purposes can't be generated. ఇది సెలెక్ట్ చేసుకోవాలి.
Okay, so done. Next వచ్చేసి మనకి సో నెక్స్ట్ వన్ చూడండి. The T D S exemption limits are set by the against each T D S nature of payments. Okay, eighty one. G S T Council, Commercial Tax Department, Customers Department, Tax Department. Okay, so eighty one వచ్చేసి మనకి డిపార్ట్మెంట్ వస్తుంది. Next, Tally Prime will deduct T D S on the expenses amount only when the threshold limit for a specified T D S nature of payment exceed. True or false? A. True. What is the format of the P A N number and it contains how many digits? Eighty-three. మనకి చూడండి, twelve digits దా, ten digits దా, thirteen digits దా, fifteen digits దా? టెన్ డిజిట్స్ ఉంటుంది, అంటే బి ఆన్సర్. చాలా సింపుల్గా ఉన్నట్టు ఉన్నాయి చూడండి. Which of the following statement is incorrect related to the T D S process as per T D S law? Eighty-four. Deductee files the E T D S to N S D L. Deductor files the E T D S to N S D L. So ఇలా ఫోర్ ఆప్షన్స్ ఇచ్చారు. మనకి ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ వన్ కరెక్ట్ ఆన్సర్ వస్తుంది. ఓకే, నెక్స్ట్ ఫైనల్ వన్ చూడండి. The E T D S feature provided in Tally Prime helps to file mandatory T D S tax returns in electronic format as specified by the state tax department. Okay, మనకి ఎయిటీ ఫైవ్ వచ్చేసి ఫాల్స్. చూసారు కదా గైస్, ఇవి మనకి interview questions and answers, టీడీఎస్కి సంబంధించిన టెస్ట్ వన్కి సంబంధించిన interview questions అండ్ ఎక్స్పర్ట్స్తో తయారు చేసిన ఆన్సర్స్, డైరెక్ట్ టాలీ ఎడ్యుకేషన్ నుంచి ప్రొవైడ్ చేసిన ఇన్ఫర్మేషన్ నేను మీతో షేర్ చేసుకుంటాను. ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఇలాంటి క్వశ్చన్స్తో టీడీఎస్ మీద, జిఎస్టీ మీద, టీసీఎస్ మీద, ఇంటర్వ్యూ క్వశ్చన్స్ ఆన్సర్స్ మీద చాలా టెస్టులకు సంబంధించిన ఇన్ఫర్మేషన్ యూట్యూబ్లో పెడుతూ ఉంటాను. మంచిగా ఫాలో అయ్యి నాలెడ్జ్ గెయిన్ చేసుకోండి. ఓకేనా? సో గైస్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ పెట్టండి. ఎందుకంటే మీ యొక్క వాల్యుబుల్ కామెంట్స్ మనకి సో కంపల్సరీగా బూస్టప్ చేస్తుంది. Tally prime in telugu ఇది మన సెకండ్ ఛానల్. ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకుంటే సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. వీటిలో కూడా ఎప్పటికప్పుడు టాలీ ఎస్ఏపి ఇన్ఫర్మేషన్ పెడుతూ ఉంటాను. ఓకేనా? Thank you, thank you very much. Me Tally Lokesh.
Yeah.